మెగా డిఎస్సిలో సెలక్షన్ కావడం జరిగింది. వారందరికీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ హెచ్ఆర్డి మంత్రి గారైనటువంటి సోదరులు నారా లోకేష్ గారి సమక్షంలో విజయవాడలో పెద్ద కార్యక్రమాన్ని పెట్టి వారందరికీ కూడా ఆ రోజు ఆ యొక్క పత్రాలను జారీ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ యొక్క ఉద్యోగ అర్హతలు పొంది ఉద్యోగాలు పొందినటువంటి వారందరినీ కూడా ఒకరోజు ఇక్కడ చేర్చి వారందరికీ కూడా సన్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా వారందరినీ గుర్తుంచుకొని అందరినీ చేర్చి ఒకేసారి కేవలం మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళ వరకు వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం. ఇది రాష్ట్రంలో ఎన్నికల సందర్భంలో మెగా డిఎస్సి పెడతామని చెప్పి ఒక నిర్ణయం ఆనాడు కూటమి ప్రభుత్వం ఆనాడు చెప్పడం జరిగింది. చెప్పిన మేరకు దీనిలో నుంచి మెగా డిఎస్సి పెట్టడం, 15 మాసాల్లో అన్ని రకాల పరీక్షల్లో ఉత్తీర్ణులై వాళ్ళు ఇవాళ ఉద్యోగాన్ని పొందడం జరిగింది. అంతేకాదు, ఆ ఉద్యోగం ఊరికినే రాలేదు వాళ్ళకి. కష్టపడి చదివి పరీక్షలు రాసి సెలెక్ట్ అయ్యి ఉద్యోగం చేతికి వచ్చే రోజు కూడా వాళ్ళ మీద హైకోర్టులో పిటిషన్లు పడ్డాయి. 150 కేసులు వచ్చినాయి దానిపైన. ఈ 150 కేసుల్ని రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొని ఆ కేసులన్నిటికీ పరిష్కారాన్ని కనుగొని హైకోర్టు న్యాయమూర్తుల యొక్క సలహా మేరకు ఆ 15,900 మందికి పైన నియామక పత్రాలని ఆ రోజు విడుదల చేయడం జరిగింది. ఆ విధంగా ఈ మెగా డిఎస్సిలో మేము ఏదైతే చెప్పామో చెప్పినవన్నీ కూడా నెరవేర్చినటువంటి ప్రభుత్వంగా శ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, శ్రీ నారా లోకేష్ గారు కానీ చేసినటువంటి కృషి ఒక మనమందరం కూడా కొనియాడదగినటువంటిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారిద్దరికి కూడా మన నియోజకవర్గంలో మరి ఈ ఉద్యోగ అర్హత పొంది నియామక పత్రాలను పొందినటువంటి వాళ్ళందరూ మరి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి జాతీయ స్థాయి నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మనం ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి వారందరికీ కూడా అభినందనల్ని, శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నారు.